రేషన్ కార్డా పాస్ పుస్తకమా? రుణమాఫీకి ఏది ప్రామాణికమో తెలియక గందరగోళం. జీవో ప్రకారం రేషన్ కార్డు ద్వారా కుటుంబం గుర్తింపు. నిబంధనలకు భిన్నంగా పాస్బుక్ ప్రామాణికమన్నా సీఎం. కుటుంబం నిబంధనలతో సమస్యలు, కోతలకు అవకాశం. రేషన్ కార్డు ఉంటే కుటుంబం మొత్తానికి రెండు లక్షలే రుణమాఫా. రేషన్ కార్డు లేకుంటే ఒక్కొక్కరికి రెండు లక్షల రుణమాఫీ. అసలు రేషన్ కార్డు లేని వారికి రుణమాఫీ వర్తిస్తుందా? ఒకవేళ వర్తిస్తే కార్డు ఉన్న వారి కన్నా లేని వాళ్ళకే లాభం. ఇవేం నిబంధనలు అంటూ ఆర్థిక నిపుణుల ప్రశ్నలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ పాస్బుక్ పంచాయతీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారులు ఎవరైతే గైడ్లైన్స్ ఇస్తారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీ వ్యక్తిగత స్వలాభాల కోసం, మీ యొక్క ఆ ఏంది ప్రశంసల కోసం, మీ దగ్గర శబాష్ అనిపించుకోవడానికి, లేదా అక్కడ ఉండే అధికారులు ప్రమోషన్ల కోసం, లేకపోతే నేను ముఖ్యమంత్రితో ఉంటా, ఈ అడ్డగోలుగా ఉన్న చెత్త అంతా మీరు కాసేపు రాజీనామానన్న చేయర్రి, లేకపోతే అక్కడ నుండి దొబ్బేయర్రి. కానీ రైతులకు అన్యాయం జరిగేటట్టు చూడకండి. తెలంగాణలో ఎక్కడున్న రైతుకైనా కూడా అందరికీ రుణమాఫీ జరగాలి. తెలంగాణలో ఉన్న ప్రతి రైతు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ బాధపడాల్సిన పరిస్థితి రాకూడదు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి డెబ్బై ఐదు పైచీలకు డెబ్బై ఐదు లక్షల పైచీలకు రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రుణమాఫీ కావాలి. మరి ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారన్నా, IT ఉద్యోగులు ఉన్నారన్నా, అడ్వకేట్లు ఉన్నారన్నా, ఇతరత్రన్నా ఇతరత్రన్నా అంటే ఇవన్నీ జాంతానే. భూమి ఉందా, రైతు వ్యవసాయం చేస్తున్నాడా, వ్యవసాయం కనబడుతున్నదా, కన్ఫామ్ గంతే, ఇక ఖతం చేయాలి. లేకపోతే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదు, దరిద్రమైన పేరు వస్తుంది. ప్రభుత్వానికి మరొక రకంగా చెప్పాలంటే అది అన్యాయం జరిగిపోయే పరిస్థితి అయితే.